మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్కి నాలుగవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు నిన్ననే అత్యంత ఆనందోత్సవాల మధ్య ప్రమాణ స్వీకారం చేశారు. రాత్రి తిరుమలకి వెళ్ళారు. ఈరోజు ఉదయం తిరుమలలో దైవ దర్శనం చేసుకున్నారు. దైవ దర్శన అనంతరం ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో తిరుమలలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ చాలా కీలకమైన అంశాలు. సహజంగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలనా దక్షుడు అనేదానికి నూటికి నూట యాభై శాతం అర్హుడు, పరిపాలన పరిపాలనగా చేయగల సమర్థుడు చంద్రబాబు గారు అనేది భారతదేశ వ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలకి తెలిసిన నగ్న సత్యం అది. మరి వాళ్ళ ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్షలు ఏవైతే ప్రజలు తెలుగుదేశం పార్టీ కూటమికి పట్టం కట్టారో వారి ఆకాంక్షలకు అనుగుణంగానే పనిచేయడమే నా లక్ష్యం అని చెప్పి వారు దైవ సన్నిధిలో వెంకన్న స్వామి దగ్గర వారు వేడుకున్నట్టు చెప్పారు. ఈ రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి వెంకన్న స్వామి మంచి ఆరోగ్యం ఇవ్వాలి, వారి కుటుంబ సభ్యులకి ఆరోగ్యంతో పాటు సెక్యూరిటీ కూడా ఇవ్వాలి, ప్రజలందరూ బాగుండాలి, ఈ సంకల్పం నెరవేరాలని చెప్పి వెంకన్న స్వామిని సాక్షిగా కోరుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు. మరి అంతేకాకుండా ఈ రాష్ట్రంలో అనేక వర్గాలు, మతాలు, కులాలకు సంబంధం లేకుండా తెలుగుదేశం పార్టీ కూటమిని ఆశీర్వదించారు. వారి కోసం నిరంతరం పనిచేయాలి, ఎక్కడా కూడా అవిశ్రాంతంగా నిరంతరం ప్రజల కోసం పనిచేసే నైజం ఒక తెలుగుదేశం పార్టీకే. ఇప్పుడు కూడా కొన్ని సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కోసం, ప్రజల కోసం, కార్యకర్తల కోసం నిద్రాహారాలు మాని పనిచేశాను. ఇప్పుడు కాస్త కుటుంబంతో కూడా గడిపే అవకాశం తీసుకోవాలని ఉంది, కానీ ప్రజలు కూటమి పెట్టిన భారాన్ని నెరవేర్చాలంటే ఎక్కడ కూడా సమయాన్ని వృధా చేయకూడదనే సిద్ధాంతాన్ని పాటించాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. మరి అంతేకాకుండా మరి వాళ్ళ ఏపీలో మరి ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే క్షణం తీరిక లేకుండా పనిచేస్తేనే ప్రజలు నమ్ముకుని కూటమిని గద్దెకెక్కించారు. కాబట్టి అధికారం ప్రజల కోసమే తప్ప అహంకారత్వంతో ఉండకూడదనేది చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు. అంతేకాకుండా అంతేకాకుండా పేద ప్రజల భాగస్వామ్యం ఉండాలి, పేద ప్రజలు బాగుండాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓట్లేసాం కాబట్టి కూటమి చూసుకుంటుందని ఎవరు అనుకోవద్దు. మీ భాగస్వామ్యం అంటే ప్రజల భాగస్వామ్యంతోనే రాష్ట్ర పరిపాలన, కూటమి పరిపాలన కొనసాగనుంది. ప్రజలు కూడా ఎప్పటికప్పుడే తెలుగుదేశం పార్టీని మేల్కొల్పండి. ఎక్కడన్నా నిర్లిప్తంగా ఉన్నా, ఎక్కడైనా నిర్లక్ష్యంగా ఉన్నా మీరందరూ కూడా మేల్కొల్పి పరిపాలన సజావుగా సాగేలా తోడ్పాటు అందించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి విజ్ఞప్తి చేశారు. ఒక ముఖ్యమంత్రి రాష్ట్ర పర్యటన చేస్తుంటే పరదాలు కట్టుకుని వెళ్ళవలసిన దౌర్భాగ్య స్థితి ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాల్లో చూసి ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ఇక్కడ నుండి పరదాలు ఆంధ్రప్రదేశ్లో కనపడవు, ప్రజల మధ్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉండబోతున్నాడు. అంతేకాకుండా ట్రాఫిక్ నిబంధనల విషయంలో ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళినప్పుడు ఐదు నిమిషాల కంటే ఆ ప్రాంతంలో ప్రజల్ని ఎక్కడ కూడా రోడ్ల మీద నిలబెట్టి గంటల కొద్దీ నిలబెట్టే సంస్కృతికి స్వస్తి చెప్పని చెప్పి ఇప్పటికే పోలీస్ యంత్రాంగాన్ని ఆదేశించినట్టుగా కూడా చంద్రబాబు గారు చెప్పారు. ఇక ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడంతా ఇంకా అభివృద్ధి, సంక్షేమం, పరిశ్రమలు, యువత, మరి యువతకి ఏం కావాలి వాటి మీదే మరి కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టనుంది. చంద్రబాబు నాయుడు గారు అయితే ఇంకా ఈ రోజు నుండి చాలా కీలకంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే దిశగా అడుగులు వేయబోతున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.